అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా ఏడో భాగంలోకి వెళ్దాం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి ఏడో భాగంలోకి వెళ్దామా? అతను పర్ఫెక్ట్లీ మ్యాన్, అతన్ని ఏ పరీక్ష ఏమీ చేయదు, ష్యూర్ అన్నాడు. అంకిరెడ్డి బాధగా మొహం పెట్టి, అతని భార్య కోమాలో ఉంది వాసు అన్నాడు. అప్పుడు కూడా వాసుదేవ్ నవ్వుతూనే, అతను సైన్యంలో ఉన్నాడు కదా, లక్ష్మణుడు లేనప్పుడు ఊర్మిళ నిద్రలో ఉన్నట్టు నరేంద్ర భార్య కూడా నిద్రలో ఉంది రెడ్డి. కొంతకాలం అలా ఉన్నా నో ప్రాబ్లం, తర్వాత ఆమె అంతటా ఆమెనే మేల్కొంటుంది, తొందరేముంది అన్నాడు. అంకిరెడ్డి ఆశ్చర్యపోతూ, మీ మిలిటరీ వాళ్ళు ఇలా ఎలా ఉండగలుగుతారు వాసు? ఇలా ఉండాలి అంటే ఎక్కడ ట్రైనింగ్ తీసుకోవాలో చెప్పు, ముందుగా నేను వెళ్ళి తీసుకుంటాను అన్నాడు. జీవితమే ఒక ట్రైనింగ్ సెంటర్, దాన్ని వదిలి ఇంకో సెంటర్ ఎందుకు అంకిరెడ్డి? మన బాధలు భావోద్వేగాలే మనల్ని నడిపించే గొప్ప ట్రైనర్స్. వేరే ఎవరో ఎందుకు, మన జీవితం అనే ట్రైనింగ్ సెంటర్ నుంచే మనం ఏది నేర్చుకున్నా పర్ఫెక్ట్గా ఉంటుందని నా నమ్మకం అన్నాడు వాసుదేవ్. వాసుదేవ్ గంభీరంగా మాట్లాడుతుంటే ఒక్క క్షణం ఆయన వైపు చూసి తిరిగి ముందుకు చూస్తూ, ఏమోనయ్యా వాసుదేవ్, మీ సైనికుల జీవితాలంటే అది నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్కసారి భయం గొలుపుతూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నరేంద్ర లేడు, అతని భార్య ఏమైపోవాలి అన్నాడు అంకిరెడ్డి. ఏవీ కాదు, బాగానే ఉంటుంది అన్నాడు వాసుదేవ్. అతని తల్లి రాక్షసి అన్నాడు కోపంగా అంకిరెడ్డి. ఆమె పుట్టటంతోనే రాక్షసిలా పుట్టలేదు కాబట్టి ఆమెను నమ్మచ్చు. చాలా సందర్భాల్లో మనిషిని నమ్మకమే నడిపిస్తుంది అంకిరెడ్డి. ఇంతకీ నీ కొడుకు కాల్ చేస్తున్నాడా అంటూ మాట మార్చాడు వాసుదేవ్. రెండు రోజుల నుంచి చేయలేదు వాసు, దిగాలుగా చూస్తూ అన్నాడు అంకిరెడ్డి. చేస్తాడు, కంగారేం లేదు. ఈసారి అతను ఇక్కడికి వచ్చినప్పుడు పెళ్లి చేసి పంపు అన్నాడు. పెళ్ళా బాబోయ్, అది మాత్రం చెయ్యను. నరేంద్రం చూశాక పెళ్ళంటేనే వద్దనిపిస్తోంది. నా కొడుకు ఇప్పుడే హాయిగా ఉన్నాడు, వాణ్ణి అలాగే ఉండని అన్నాడు అంకిరెడ్డి. అలాగే ఉండని ఇటుమేమిటి వింతగా మాట్లాడుతున్నావు అన్నాడు వాసుదేవ్. వింత కాదు, బాధ. అసలు వాణ్ణి ఏదో ఒక కారణం చెప్పి ఆర్మీ నుంచే శాశ్వతంగా రప్పించాలని గత కొద్ది రోజులుగా ప్రయత్నిస్తున్నాను వాసుదేవ్. ఇక్కడికి వచ్చాక పెళ్లి చేయొచ్చని కూడా అనుకున్నాను, కానీ నా భార్య అందుకు ఒప్పుకోవటం లేదు అన్నాడు. ఒప్పుకోవటం లేదంటే పెళ్ళికా లేక సతీష్ ఇక్కడికి రావటానికా అడిగాడు వాసుదేవ్. సతీష్ ఇక్కడికి రావటానికి పెళ్లి గురించి ఇంకా అనుకోలేదులే అన్నాడు.
అంటే బావుండదని అనుకోంగాని అంకిరెడ్డి, మనకన్నా ఆడవాళ్లే చాలా అడ్వాన్స్గా ఉంటారయ్యా, ఉంటున్నారు కూడా. దానికి నిదర్శనం మీ మిస్సెస్సే. ఆమెలో చూడు ఎంత దేశభక్తో. కొడుకుని సైన్యంలోనే ఉంచాలనుకుంటోంది. సైన్యం అక్కడ పటిష్టంగా ఉంటేనే మనం ఇక్కడ ఇంత నిశ్చింతగా ఉండగలుగుతామని ఆవిడ కూడా భావిస్తున్నట్టున్నారు అంటూ మెచ్చుకున్నాడు. నా భార్యలో భయం తప్ప దేశభక్తి అక్కడిది వాసు. భక్తి అంటే దేవుడు ముందు కూర్చుని మొక్కటమే దానికి తెలుసు, దేశభక్తికి అసలు అర్థమే తెలియదు అన్నాడు. ఆయన ఆశ్చర్యపోతూ, మరి నువ్వేగా సతీష్ చంద్రని ఇక్కడికి రప్పించాలంటే మీ ఆవిడ ఒప్పుకోలేదన్నావు? అలా ఒప్పుకోలేదంటే ఆమెలో దేశభక్తి, దేశం పట్ల బాధ్యత ఉన్నట్టేగా. అవి లేకుంటే ఏ తల్లి తన కొడుకును సైన్యంలోకి పంపదు. ప్రతి సైనికుడు ఒక తల్లి కొడుకే. సైనికుడు కన్నా ఎక్కువ ధైర్యం అతని కన్న తల్లిలోనే ఉంటుంది. తల్లి అభిరుచిని బట్టే కదా కొడుకులు తీర్చిదిద్దబడతారు అన్నాడు వాసుదేవ్. నువ్వు అన్నది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు కానీ సతీష్ని ఏ డాక్టర్గానో ఇంజనీర్గానో తీర్చిదిద్దాలన్నది మాత్రం మాధవిలో బలంగా ఉండేది. మా ఇంట్లో వాడు చిన్నవాడు కాబట్టి ఆమె ఆలోచనలన్నీ వాడి కెరీర్ చుట్టే ఉండేవి. కానీ వాడు అలా కాకపోవటంతో ఆ దిగులు మాధవిని బాగా కొంగదీసింది. ఇక అప్పటినుంచి మాధవి ఎప్పుడు చూసినా మనం మన పిల్లలకి ఎదురుగా నిలబడి వాళ్ళని పరిశీలిస్తే లోకం మన గురించి ఏమనుకుంటుందో తెలిసిపోతుందండి. సతీష్ చంద్ర మనకు పుట్టాల్సిన వాడు కాదు, మన కొడుకని చెప్పుకోవాలంటేనే నాకు ఎలాగో ఉంటోంది. వాడు కూడా అందరిలా చదివి ఉంటే మనకి బాధ ఉండేది కాదు అని నాతో అనని రోజు లేదు. వాడు ఆర్మీలోకి వెళ్ళేటప్పుడు కూడా మాధవి డిప్రెషన్లోనే ఉంది. ఇప్పుడు వాడిని ఇక్కడికి రప్పిస్తానంటే భయపడుతోంది. వద్దండి, వాడిని అక్కడే ఉండనివ్వండి, ఏదో దూరంగా ఉన్నాడు, వాడిని ఎవరూ చూడరు, వాడి గురించి ఎవరు ఆలోచించరు. లేకుంటే మా పిల్లలు అదయ్యారు ఇదయ్యారు, మీ అబ్బాయి ఇదేనా అని నా మొహం మీదే అంటారు. ఎందుకంటే వాడు చదివిన చదువుకి ఇక్కడ చెప్పుకోదగిన పని ఏమీ రాదు. అది చూసి నేను బాధపడతాను. అయినా చదువుకోలేకపోవటం వాడి కర్మ. మన బాధ్యత మనం చేసాం, అంతకన్నా మనం మాత్రం ఏం చేస్తాం, వాడిని మాత్రం అక్కడే ఉండనివ్వండి అని నాతో చెప్పుకుంది. అందుకే నేను ఈ మధ్య సతీష్ గురించి ఎంత భయపడుతున్నా మాధవితో చెప్పట్లేదు అన్నాడు అంకిరెడ్డి. వాసుదేవ్ అంకిరెడ్డిని మాధవీలతని అర్థం చేసుకున్నాడు. చాలామంది తల్లిదండ్రులు వేరే పిల్లల తల్లిదండ్రులతో తమను పోల్చుకుంటారు. ప్రతిభావంతులైన పిల్లలతో తన పిల్లల్ని పోల్చి చూసుకుంటూ ఉంటారు. పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళ కోసమే జీవించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. తమ జీవితం కోసం పిల్లల్ని పట్టించుకోని వాళ్ళు కూడా ఉన్నారు. దేనిలో అడుగుపెట్టినా పీక్కి వెళ్లాలన్న తపన పిల్లల్లో ఉండాలి కానీ పెద్దవాళ్ళు ఇలా కుమిలిపోతే వస్తుందా? కష్టానికి వెనకాడకుండా ముందుకెళ్లమని పిల్లలకి చెప్పాలి. కానీ మీ కెరీర్ ఇలాగే ఉండాలి అని రెస్ట్రిక్షన్స్ పెడితే వస్తుందా? చూడంకిరెడ్డి, సమస్యలున్న చోటే పరిష్కారాలుంటాయి. ఇప్పటి పిల్లల్లో జీవితం పట్ల ఒక క్లారిటీ లేకుండా ఉండదు.
వాళ్ళు తమ తప్పుల నుండే పాఠాలు నేర్చుకుంటున్నారు. అవసరమైన పరిస్థితులను వాళ్లకు వాళ్లే సృష్టించుకుంటున్నారు. సతీష్ని కన్నారు, పెంచారు, చదివించారు. మీరు కావాలని పంపారో లేక ఇంకెలా పంపారో తెలియదు కానీ అతన్నైతే మిలిటరీలోకే పంపారు. ఇక పెళ్లి చేయండి, ఇది నా మాటగా తీసుకుని ఆ ప్రయత్నంలో ఉండండి. పెళ్లి లేకుండా ఉండటం హాయి అనుకోవద్దు. చేతనైన వాడు ఎక్కడ ఉన్నా సమర్థుడుగానే ఉంటాడు. సింహాన్నైనా మచ్చిక చేసుకుంటాడు. చేతకాని వాడు తేనెటీగలతోనైనా తిప్పలు పడతాడు. నీ కొడుకు సైన్యంలోకి వెళ్ళటానికి నీకు ప్రయత్నం లేకపోవచ్చు, కానీ అతను ఎంత ధైర్యం లేందే, సమర్థత లేందే సైన్యంలోకి వెళ్ళడు. పెళ్ళైతే చెయ్యి అంటూ గ్రౌండ్లోకి ప్రవేశించాడు. వాళ్ళిద్దరూ ఇంకేం మాట్లాడకుండా ఎవరి పాటికి వాళ్ళు సీరియస్గా నడవడం ప్రారంభించారు. ఆలోచించగా అంకిరెడ్డికి వాసుదేవ్ చెప్పింది సరైందే అనిపించింది. ప్రస్తుత పరిస్థితుల్లో పెళ్ళంటేనే కొంతమంది అబ్బాయిలు భయపడుతున్నారు. పెళ్ళయ్యాక కెరీర్ని డెవలప్ చేసుకునే కన్నా పెళ్లికి ముందే డెవలప్ చేసుకోవాలన్న అభిప్రాయంలో ఉన్నారు. పెళ్లికి ముందే ఒక ఇల్లు, కారు, హోదా వచ్చాక అప్పుడు ఆలోచిస్తున్నారు పెళ్లి గురించి. వాళ్లతో పోలికలేమిటి సతీష్ చంద్రకి? వాళ్ళంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పెద్ద పెద్ద జీతాలు తెచ్చుకుంటున్న వాళ్ళు. జుట్టున్నమ్మ ఏ స్టైల్లోకైనా ఏ హెయిర్ స్టైల్ మార్చుకోవచ్చు. అలాంటి స్టైలిష్ లైఫ్ సతీష్ చంద్రకి ఎలా వస్తుంది? ఎక్కడో సైన్యంలో ఒంటరిగా ఉంటూ చలికి, ఎండకి, వర్షానికి తడుస్తూ నేల మీద యుద్ధం చేస్తూ ఉంటాడు. అలాంటి వాడికి జీవితం గురించి, జీతాల గురించి స్పృహకి ఎక్కడు ఎక్కడుంటుంది? యుద్ధం వచ్చినప్పుడే, ప్రమాదాలు సంభవించినప్పుడో మిడతల్లా రాలిపోయే పరిస్థితి వాడిది. అందుచేత వాసుదేవ్ చెప్పినట్టు ఉన్నంతలోనే సంతోషాన్ని ఇస్తూ సతీష్ చంద్రకి పెళ్లి చేస్తే సరిపోతుంది. ఉన్న నాలుగు రోజులైనా నేనెక్కడున్నా నాకంటూ ఒక భార్య ఉందన్న ఆనందంలోనైనా ఉంటాడు వాడు అనుకున్నాడు అంకిరెడ్డి. ఆయనకు కొడుకు చేస్తున్న జాబ్ పట్ల అసంతృప్తే గాని తృప్తి ఏమాత్రం లేదు. ఆ రాత్రికే ఇంట్లో అందరినీ ఒక చోట కూర్చోబెట్టి సతీష్ చంద్రకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అన్నాడు. ఆనంద్ వెంటనే నవ్వి, వాడికి పెళ్ళెందుకు నాన్న అన్నాడు. అదేమిట్రా అలా అనేశావు అన్నట్టు చూశాడు అంకిరెడ్డి. అక్కడే ఉన్న మాధవీలత ఏమీ అనలేదు. మోక్ష ప్రశ్నార్థకంగా ఆనంద్ వైపు చూసింది. అయినా నాకు తెలియక అడుగుతాను, వాడికి ఏం వయసుందని పెళ్లి చేయాలి నాన్న? వాడి వయసు ఉన్న వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కానేక లేదు. లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని జాబ్ నర్సింగ్లోనో లేక ఇంకా పెద్ద చదువులు చదవాలని ఏ లండన్కో అమెరికాకో వెళుతున్నారు. వీడిప్పుడు పెళ్లి చేసుకుని ఏం చేయాలి? అదేమంటే నరేంద్ర కాలేదా అంటావు, అయ్యాక అతనేమో సుఖపడుతున్నాడు, చూస్తూనే ఉన్నాంగా అన్నాడు. పక్కనే ఉన్న మోక్ష ఈయనేదో తెగ సుఖపడిపోతున్నట్టు, అలాంటప్పుడు ఈయనకెందుకు పెళ్ళి, ఈయనెందుకు పెళ్లి చేసుకున్నాడో అని మనసులో అనుకుంది. అందరి జీవితాలు అందరి రాతలు ఒకలా ఉండవుగా ఆనంద్. నరేంద్ర స్థితిగతులు, అతని కుటుంబ నేపథ్యం వేరు.
మన స్థితిగతులు మన కుటుంబ వాతావరణం వేరు. అతనితో మన సతీష్ చంద్రను పోల్చుకోవద్దు అన్నాడు అంకిరెడ్డి. అయితే వాడికి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నావా నాన్న అన్నాడు ఆనంద్. అవునరా, అయినా వాడక్కడ అమ్మాయి వాడక్కడ ఆ అమ్మాయి ఇక్కడ, పెళ్ళయ్యాకిద్దరు ఒక చోట లేకుండా వాళ్ళే సంతోషపడతారు నాన్న అన్నాడు ఆనంద్. మోక్షకు మండింది. భార్య పక్కన పడుకుని భార్య తెచ్చే జీతం గురించో భార్య తెచ్చే కట్నం గురించి ఆలోచించే ఇలాంటి మొగుళ్ళంతా భార్యల దగ్గర తెగ సుఖపడిపోతున్నారా? ఈయన మాటలు వినేవాళ్ళు నిజంగా ఈయన ఎంత సుఖపడిపోతున్నాడో అని అనుకోరా? ఇలాంటి వాళ్ళు నిత్యం భ్రమలో బ్రతికినా లోకాన్ని ఎంత గొప్పగా నమ్మిస్తారో ఆశ్చర్యపోతోంది మోక్ష. అది కాదు ఆనంద్ అంటూ ఆయన ఇంకేదో చెప్పబోతూ ఉంటే, ఏమో నాన్న, వాడికి నువ్వెందుకు పెళ్లి చేయాలనుకుంటున్నావో నాకు తెలియదు కానీ నాకైతే నచ్చటం లేదు. ఇంకా వాడి ఫ్రెండ్స్ కొందరు సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు. అంత పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లకే పెళ్ళిళ్ళు లేవు, వీడికెందుకు? వీడేమైనా సాఫ్ట్వేర్ ఇంజనీరా, పెద్ద డాక్టరా అన్నాడు. మోక్ష ఆనందనే చూస్తూ ఈరేదో పెద్ద అదైనట్టు ఎంత ఫోజో ఎంత బిల్డప్పో అనుకుంది మనసులో. సాఫ్ట్వేర్ డాక్టర్లు తప్ప సామాన్యులు పెళ్ళిళ్ళు చేసుకోరా? నువ్వెందుకురా ఆనంద్ తమ్ముడు గురించి అలా ఆలోచిస్తావు? నీ ఆలోచన తప్పు. మీ నాన్నగారు చెప్పినట్టే తమ్ముడికి పెళ్లి చేద్దాం అంది మాధవీలత. చటుక్కున లేచి వెళ్ళిపోయాడు ఆనంద్. మోక్ష వెంటనే, ఆయన ఏదో మూడౌట్లో ఉండి అలా మాట్లాడుతున్నారు మావయ్య గారు, మీరు అనుకున్నట్టే సతీష్కి పెళ్లి చేయండి, వచ్చే అమ్మాయి నాకు అత్తయ్య గారికి తోడుగా కూడా ఉంటుంది అంది. ఆయన ప్రసన్నంగా చూశాడు. నేను నా స్నేహితులను అడిగి తెలుసుకున్నానమ్మా, వాళ్ళు సైన్యంలో ఉన్నా కూడా కొంతకాలానికి వాళ్ళు తమ భార్యలను వాళ్ళు ఉండే చోటికి తీసుకెళ్ళొచ్చట, ఇబ్బంది ఏమీ ఉండదట. ఫీల్డ్ ఏరియాలో అనగా బార్డర్లో ఉన్నప్పుడు మాత్రమే భార్యలను ఇక్కడి నుంచి వెళ్తారట అన్నాడు. నో ప్రాబ్లం మావయ్య గారు, సతీష్ చంద్ర తన భార్యని ఇక్కడుంచినా మనకేం ఇబ్బంది ఉండదు. మీరు ఎలాగూ ముందు చూపుతోనే ఇంటిని మూడు బెడ్రూములు ఉండేలా కట్టించారు. ఒకటి మీరు, ఒకటి మేము ఉన్నా, ఒకటి సతీష్ భార్య ఉంటుంది. సతీష్ వచ్చినప్పుడు అతను కూడా అందులోనే ఉంటాడు కాబట్టి ఇక మనం ఆలోచించడానికి ఏముండదు అంది. మోక్ష ఎంత బాగా మాట్లాడినా ఆనంద్ వెళ్ళిపోవటమే వాళ్ళకు బాధగా ఉంది. ఆయన అలా లేచి వెళ్ళారని మీరేం ఆలోచించకండి మావయ్య గారు అంది మోక్ష. వాళ్ళు మాట్లాడకుండా మౌనంగా చూస్తున్నారు. నేను చెప్తున్నాను కదా, తర్వాత ఆయనే మన దారిలోకి వస్తారు. మనకి పిల్ల దొరికి పెళ్లి పనులు మొదలు పెట్టుకుని సతీష్ వచ్చి ఇంట్లో తిరుగుతుంటే ఆయన ఇలా ఎందుకుంటారు? అన్నిట్లో నేనున్నానంటూ మనతో చేరిపోతాడు. ఇప్పుడేదో అలా బెదిరిస్తున్నారంతే అంది. కోడలు చెప్పింది కూడా నిజమే అనిపించింది. ఎవరు ఎలా ఉన్నా కన్న కొడుకు పెళ్లి చేయాల్సిన బాధ్యత తమదే అనుకున్నారు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదనుకున్నారు. ఆ రాత్రికే మాధవీలత చేత ఆమె బంధువులకు ఫోన్లు చేయించాడు అంకిరెడ్డి. సతీష్ చంద్రకు పెళ్లి చేయాలనుకుంటున్నాము, సతీష్కి సరిపోయే అమ్మాయి ఉంటే తెలియజేయమని.
ఆయన కూడా ఆయన తరపు బంధువులకు ఫోన్లు చేశాడు. తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఫోన్లు చేసి ఇదే విషయం మీద చాలాసేపు మాట్లాడాడు. మ్యారేజ్ బ్యూరోలకు కూడా తెలియజేశాడు. వాళ్ళకి సతీష్ చంద్ర వివరాలను మెయిల్ చేశాడు. అప్పటికే రాత్రి ఒంటి గంట అయింది. పడుకున్నా నిద్ర పట్టడం లేదు. ఇన్ని రోజులు అనిపించలేదు కానీ ఇప్పుడు ఎందుకో సతీష్ చంద్రకు త్వరగా పెళ్లి చేయాలనిపిస్తోంది. మాధవీలత కూడా భర్తతో మాట్లాడుతూ మేల్కొనే ఉంది. అదే సమయంలో ఆనంద్ ఆలోచనలు వేరువేరుగా సాగుతున్నాయి. అతను కూడా సతీష్ చంద్ర పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు. ఆలోచన అంతా వేరేగా పోతోంది. మోక్ష మాత్రం హాయిగా నిద్రపోతోంది. రెండు రోజులు గడిచి మూడో రోజు నడుస్తోంది. గత రెండు రోజులుగా ఆనంద్ ఎందుకో చాలా సంతోషంగా ఉన్నాడు. అతని సంతోషానికి కారణం ఏమిటో తెలుసుకోవాలనున్నా అతను చెప్తేనే వినాలనుకుంది మోక్ష. దాదాపు దాహంగా ఉండడంతో మెల్లగా దుప్పటి తొలగించి లేచి వంటగదిలోకి వెళ్ళింది మోక్ష. అక్కడ మాధవీలత ఉండడం చూసి, అత్తయ్య మీరా ఈ టైంలో ఏం చేస్తున్నారు అంది మోక్ష. కోడలు వచ్చినట్టు తెలుస్తున్న ఆమెతో మాట్లాడకుండా చేతుల్ని ముఖాన్ని చీరని దులుపుకుంటోంది మాధవి. మోక్ష ఒక్క క్షణం అలాగే చూసి, అయ్యో అత్తయ్య, మీ చీర నిండా ఆ కారం ఏమిటి, నేల మీద కూడా ఉంది, అయినా ఈ టైంలో మీ కారంతో పనే వచ్చింది అంటూ కింద చూసింది. నేల మీద కారం డబ్బా పడిపోయి ఉంది. అది రెండు కిలోల కారం డబ్బా. మాధవీలత కాఫీ పొడి డబ్బా అందుకోపోయి కారం డబ్బాను మీద పడేసుకుంది. ఆమెకి చేతులు ముఖం మండుతున్నాయి. నాకు మీ మామయ్య గారికి నిద్ర రావట్లేదు మోక్ష అంది. నేను నీకు ముందే చెప్పాను, రాత్రి వేళల్లో తక్కువ స్పైసీలు హెర్ హెర్బల్స్తో కూడిన భోజనం చేయాలని. తేలికపాటి ప్రోటీన్లు తీసుకున్నా మంచిదే. మీరు అవేమీ పాటించరు. నిద్ర లేకుంటే అలసట, చిరాకు, అసహనం. నాకంటే ఇవి తప్పవు, మీకేం కర్మ చెప్పండి అంది మోక్ష. సతీష్ చంద్ర గురించి మాట్లాడుకుంటూ ఇలాగే కూర్చున్నాం మోక్ష. తలనొప్పిగా ఉంది, కాఫీ తెమ్మన్నారు. సో ఇదిగో ఇలా వచ్చి ఈ పని చేశాను. నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, ఒళ్ళంతా మండుతోందంటూ ఆమె గబగబా వెళ్ళి బాత్రూంలో దూరింది. మోక్ష ఇక తనకి తప్పదన్నట్టుగా కింద కూర్చుని ఆ కారం మొత్తం ఎత్తి శుభ్రం చేసింది. అత్తగారు వచ్చే వరకు ఆమె ఆ పనిలోనే ఉంది. ఆ పని ఉదయాన్నే చేసి ఆ తర్వాత టిఫిన్ వంట కావాలంటే తన ఆఫీస్కి వెళ్ళలేదు. ఆనంద్ అప్పుడప్పుడు, నీకేం మోక్ష, లక్కీ ఫిలోవి, చాలామంది ఆడాళ్ళకి నీకున్నన్ని సౌకర్యాలు ఉండవు. ఇంతెందుకు, మీ ఎయిర్టెల్ ఆఫీసులో నువ్వు కాక ఇంకా ఐదు మంది అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళలో ఏ ఒక్కరికైనా నీలాగే పెళ్ళయిందా? భర్త ఉన్నాడా? ఒక బిడ్డ ఉందా? అత్తామామలు ఉన్నారా? పని మనిషి ఉందా? సొంత ఇల్లుందా? ఒకవేళ ఇల్లు ఉన్నా ఎక్కడో ఉంటుంది. ఇక్కడ హాస్టల్స్లోనో పేయింగ్ గెస్ట్లుగానో ఉంటూ ఆఫీస్కి వస్తూ ఉంటారు. ఉదయం పదికి వెళ్తే మళ్ళీ రాత్రి తొమ్మిది వరకు. నీకైతే అసలు ఇంటి పనే ఉండదు, హాయిగా ఇంటికొచ్చి తిని పడుకోవడమే అని అంటూ ఉంటాడు. ఇంటికొచ్చి తిన్నాక పడుకొనిస్తాడా? పెళ్ళప్పుడు రాసిచ్చిన ప్రోనోటు గుర్తు చేస్తాడు. రాత్రి రెండైనా అదే గోల. తెల్లారితే క్షణం కూడా పడుకోనివ్వడు. బద్ధకంగా ఉండి పడుకున్నా పక్కన పడుకుని మోచేత్తో పొడుస్తూనే ఉంటాడు.
అబ్బా పొడవకండి, ఎందుకలా పొడుస్తారు అని పక్కకు ఒత్తిగిలు పడుకుంటే, చూడగా తగిలిదిలేవే, అయినా నువ్వేమిటి రాత్రంతా కలవరిస్తూ నాకు నిద్ర లేకుండా చేస్తున్నావు అంటాడు. బద్ధకాన్ని పూర్తిగా వదిలించుకుని, నేనేం కలవరించానండి అని అతని వైపుకు తిరిగి అడిగితే, అదేనే అంతా మీ ఆఫీస్ గొడవే, మీ ఆఫీస్ చూడని వాళ్ళు నీ కలవరింతలు వింటే ఇక చూడక్కర్లా అంటాడు. అంటే నిన్న మా ఆఫీస్లో జరిగిన గొడవంతా కలవరించానా? మా బాస్ ఒక అమ్మాయిని తిట్టడం కూడా కలవరించానా? మీ బాస్ తిట్టడం ఒకటే మర్చిపోయావు, మిగతాదంతా మాట్లాడుతూనే ఉన్నావు. మిగతా అంతా అంటే తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతో అడిగితే నవ్వుతాడు. ఉత్తినే అన్నానులేవే, నువ్వు నిద్రలేస్తావని, లేలే ఆఫీస్కు టైం అవుతోంది, లేచి రెడీ అవ్వు అంటాడు. ఆలోచిస్తూ కారం అంటుకున్న చేతులతో మొహం మీద పడుతున్న జుత్తును వెనక్కి నెట్టుకోవడంతో ముక్కు, బొగ్గలు, కళ్ళు మండుతున్నాయి. ఈ ఒక్క రాత్రి హాయిగా నిద్రపోనిచ్చాడనుకుంటే ఈ కారం గోల ఒకటి తోడైంది. గట్టిగా నలపడంతో కళ్ళు ఎర్రగా అయ్యాయి. అత్తగారిని చూడగానే, అబ్బా అత్తయ్య వచ్చారా, ఒళ్ళంతా మండుతోంది అంది మోక్ష. నువ్వు వెళ్ళు మోక్ష, మీ మామయ్య గారి కాఫీ కలుపుకుని వెళ్తాను, ఆయనకి సతీష్ పెళ్లి దిగులే పట్టుకుని నిద్రపోవట్లేదు అంది. దిగులెందుకు అత్తయ్య అంది మోక్ష ఒక పక్కన ముక్కులు మండుతున్నా ఆ ముక్కుల్ని మోచేతులకేసి రుద్దుకుంటూ. సతీష్ సైన్యంలో ఉన్నాడని పిల్లని ఎవరు ఇమ్మమంటున్నారట. మోక్ష, నాకు తెలిసిన వాళ్ళు కూడా అలాగే అంటున్నారు అంది స్టవ్ వెలిగిస్తూ. నేను రేపు మా ఆఫీసులో అమ్మాయిలను అడిగి చూస్తానులే అత్తయ్య, మామయ్య గారిని బాధపడద్దని చెప్పండి, నేను వెళ్ళి స్నానం చేసి పడుకుంటాను అంటూ మోక్ష వెళ్ళిపోయింది. మోక్ష ఆఫీసులో పెళ్లిగాని అమ్మాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళలో ఎవరో ఒకరు సతీష్కి మ్యాచ్ అవుతారని నమ్మింది మాధవీలత. వెంటనే ఈ విషయం భర్తతో చెప్పాలని త్వరగా కాఫీ కలుపుతూ నిలబడింది. భార్య వస్ వస్తుందని ఎదురు చూస్తూ కూర్చున్నాడు అంకిరెడ్డి. ఇక మాధవీలత కాఫీ కప్పుతో భర్త దగ్గరికి వెళ్ళింది. మోక్ష ఏమన్నదో చెప్పింది. ఆయన మాట్లాడలేదు. మనం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎన్ని రాత్రులు సరిపోవు, ఎన్ని పగళ్ళు సరిపోవు. మనం ఆలోచిస్తున్న తీరులోనే ఏదో లోపం ఉందనిపిస్తోంది. మనం ఇంకా ప్రయత్నిస్తే వాడికి పెళ్లి కావటం పెద్ద కష్టమేం కాదు అంది. ఇంకా అంటే నా వల్ల కాదు, అలాంటిది ఏదైనా ఉంటే నువ్వు ఆనంద్ ప్రయత్నం చేయండి. ఆనంద్ కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ సతీష్కి పెళ్లి చేయమని సలహా ఇచ్చింది మీ ఫ్రెండ్ వాసుదేవ్ కాబట్టి ఈ సమస్యను ఆయనకే వదిలేయండి, ఏదో ఒక సంబంధం ఆయనే చూస్తారు అంది. అలాగే మధు, రేపు వాకింగ్లో వాసుదేవ్తో మాట్లాడతాను అన్నాడు. ఆయన ఖాళీ అయిన కాఫీ కప్పును టీఫై టీపాయ్ మీద పెట్టాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి మెయిల్స్ చెక్ చేస్తూ కూర్చున్నాడు. మాధవిలత పడుకుంది. ఇక తెల్లవారి ఆఫీస్కి వెళ్ళిన ఆనంద్కి ఆ వార్త తెలిసి ఆనందపడ్డాడు. వెంటనే ఆ వార్తను భార్యతో చెప్పాలని ఆమె పనిచేస్తున్న ఎయిర్టెల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు. మోక్ష ఆఫీస్లో లేదు. అందులో పనిచేస్తున్న ఇద్దరు అమ్మాయిలు మాత్రం రోజు మోక్ష కూర్చునే సీటు పక్కన కూర్చొని ఉన్నారు. ఆనంద్ వెళ్ళి వాళ్ళని అడిగాడు, మోక్ష ఏది అని.
వాళ్ళు వెంటనే విశాలి గార్డెన్లో టాటా గోల్డ్ ప్లస్ వారి ఎగ్జిబిషన్ పెట్టారు సార్, అందులో మా షాప్ పెట్టుకుని మా పబ్లిసిటీని పెంచుకోమని వాళ్ళు మాకు ఆఫర్ ఇచ్చారు. మా ఆఫీస్ నుంచి మోక్షని ఇంకొక అమ్మాయిని సెలెక్ట్ చేసి పంపారు. ఇప్పుడు తను అక్కడే ఉంది అంటూ ఆ ఎగ్జిబిషన్ ఎక్కడ నడుస్తుందో అడ్రస్ చెప్పారు. అతను ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా టాటా గోల్డ్ ప్లస్ వారి ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మోక్ష కనిపించగానే ఒక ఫైవ్ మినిట్స్ నీతో మాట్లాడాలి అంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు ఆనంద్. టెన్ మినిట్స్ ఆగండి, లంచ్ టైంలో మాట్లాడుకుందాం అంది మోక్ష. అతను ఏమాత్రం చిరాకు పడకుండా పక్కకెళ్ళి నిలబడ్డాడు. అతను ఆమెకు కనిపిస్తున్నాడు. అతను అంత ప్రశాంతంగా ఉండడం ఆమె ఎప్పుడూ చూడలేదు. గత రెండు మూడు రోజులుగా ఇలాగే ఉంటున్నాడు. ఎందుకో చెప్పలేదు, ఆమె అడగలేదు. అతను నెలకోసారి ఆమె పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికి తప్పనిసరిగా వెళతాడు. ఆమెకొచ్చిన జీతం మొత్తం ఆమె ఇచ్చే లోపలే త్వరగా ఇవ్వు, టైం అయిపోతుంది అంటూ కసురుకుంటూ తొందర పెడతాడు. అతను డబ్బును పట్టుకెళ్ళి ఎక్కువ వడ్డీ రేటున్న బ్యాంకులో కడుతూ ఉంటాడు. అతని జీతాన్ని కూడా అందులోనే కడతాడు. ఆమె ఖర్చుల కోసం ఆమె దగ్గర డబ్బులు ఏమీ ఉంచడు. అడిగితే నీకేమ ఏమున్నాయి ఖర్చులు, ట్రావెలింగ్ ఛార్జెస్ లేవు, ఫుడ్ ఛార్జా లేదు, అకామిడేషన్ ఛార్జీ లేదు, ఇంకెందుకు డబ్బులు అంటాడు. నెలంతా కష్టపడితే వచ్చిన డబ్బుల్ని కనీసం కళ్ళతో ఒక పది నిమిషాలైనా చూసుకొని ఇవ్వరా, అసలు నేను ఎందుకు ఈ ఉద్యోగం చేయాలని అడిగితే పూర్వి ఫ్యూచర్ గురించి అద్భుతమైన స్కెచ్ గీసి చూపిస్తాడు. చూసావుగా మన పూరి ఇలా ఉండాలి అంటే మనం బాగా కష్టపడాలి, మనం మన గురించి మర్చిపోవాలి, జీతం మీద మోజును పెంచుకోవాలి. ఇప్పుడు మనకి ఏదైనా అవసరమైతే మా నాన్నగారు ఉన్నారు. ఇంటి ఖర్చంతా మా నాన్నగారి శాలరీలోనే వెళ్ళిపోతుంది. ఆయన ఇంకా రిటైర్ కాలేదు. పెళ్ళయ్యాక చాలామంది తల్లిదండ్రులాగా మా మా నాన్న మమ్మల్ని వేరు చేసి చూడటం లేదు. మా తమ్ముడు కూడా పంపే డబ్బులు కూడా అప్పుడప్పుడు కుటుంబ ఖర్చులకు స్వేచ్ఛగా వాడుతూ ఉంటాడు. ఇలా వాడుతున్నామని కూడా చెప్పడు. చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టే ఉంటుంది ఆయన ధోరణి. మనం చాలా అదృష్టవంతులమంటూ నచ్చ చెప్తాడు. ఇక ఆమె నోరెత్తదు. ఆ ఎగ్జిబిషన్లో ఇరవై ఐదు షాపుల వరకు ఉన్నాయి. ఫోటో స్టూడియో దగ్గర నుంచి saris mall, solar light, bikes, daily wear furniture, electrical సామాన్, డిష్ టీవీ, ఇలా వరుసగా చాలా రకాలైనటువంటి షాపులు ఉన్నాయి. ఆనంద్ వాటి వైపు చూస్తూ ఫ్రీ హెల్త్ చెకప్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చూసుకుంటూ పది నిమిషాల పైనే గడిపేశాడు. మోక్ష లంచ్ చేయటం కోసం లేవగానే ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె లంచ్ బాక్స్ ఓపెన్ చేస్తూ, మీరు తిన్నారా? ఈ టైంలో మీరు ఫ్రీగా ఉండరేమో అంది. నువ్వు అన్నది కరెక్టే, నీతో మాట్లాడాలని వచ్చానంటూ అతనికి అప్పుడే ఏదో గుర్తుకొచ్చినట్టుగా, వెయిట్ వెయిట్, నా లంచ్ బాక్స్ నా బైక్లో ఉంది, తెచ్చుకుంటానని చెప్పి వెంటనే బయట పార్క్ చేసి ఉంచిన బైక్ దగ్గరికి వెళ్ళి తన లంచ్ బాక్స్ తెచ్చుకున్నాడు. చేతులు వాష్ చేసుకుని వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. లంచ్ బాక్స్ ఓపెన్ చేసి తింటూ అసలు విషయం బయటపెట్టాడు. అది వినగానే ఆమె షాక్ తింది.
షాక్ నుంచి తేరుకుని, మీరంటున్నది నిజమా అంది. అవును మోక్ష, నేను చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్, డౌట్ లేదు. ఇదంతా ఒక మీడియేటర్ పుణ్యం అన్నాడు. అయినా కోట్ల డబ్బున్న వాళ్ళు మనకెలా పిల్లనిస్తారండి? మనకేమైనా కోట్లున్నాయా? ఇంతకీ మావయ్య గారితో చెప్పారా ఈ విషయం? ముందు నీతో చెప్పాక చెబుదామని ఇంకా మా నాన్నగారితో చెప్పలేదు అన్నాడు. ఇలాంటివి పెద్దవాళ్లతో ముందుగా చెప్పాలి. నాదేముంది, మీ అందరికీ ఇష్టమైతే నాకు ఇష్టమే. కానీ అన్ని కోట్ల డబ్బులున్న వాళ్ళు మనకెలా ఇస్తారండి అమ్మాయిని? పైగా మన సతీష్ చంద్ర ఇప్పుడప్పుడే భార్యను అతనున్న దగ్గరికి తీసుకెళ్ళలేడు అన్నది తెలిసి కూడా ఇస్తామంటున్నారా? అయినా మళ్ళొకసారి వాళ్ళతో మాట్లాడి చూడండి. అన్ని మాటలు జరిగాకే మామయ్య గారితో చెప్పండి. లేకపోతే వాళ్ళ అమ్మాయిని ఇవ్వమంటే అమ్మాయి గారు వాళ్ళ అమ్మాయిని ఇవ్వమంటే మామయ్య గారు బాధపడతారు. ఇప్పటికే ఆయన సతీష్ చంద్ర పెళ్లి విషయంలో చాలా డిప్రెషన్లో ఉన్నట్టుగా రాత్రి అత్తయ్య గారు నాతో చెప్పారు. నాన్న డిప్రెషన్లో ఉన్నాడు అంటే వాడికి పెళ్లి కావటం ఎంత కష్టమో అర్థమవుతోందిగా అన్నాడు. అవునండి, సైన్యంలో ఉండే వాళ్ళకి పిల్లనివ్వాలంటే ఎవరైనా ఆలోచిస్తారని ఇప్పుడు అర్థమైంది నాకు. ఇక మా ఆఫీస్లో పనిచేస్తున్న అమ్మాయిలను కూడా కదిలించాను. వాళ్ళు ఏమన్నారో తెలుసా అంది. ఏమన్నారు అడిగాడు ఆతృతగా ఆనంద్. మీ మరిది గారిని పెళ్లి చేసుకుంటే ఎయిర్టెల్ సిమ్ తీసుకెళ్ళి వొడాఫోన్లో వేసుకున్నట్టు, ఐడియా సిమ్ తీసుకెళ్ళి టాటా ఫోన్లో వేసుకున్నట్టు ఉంటుంది. అంత డిస్టర్బెన్స్ మాకు అవసరం లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అన్నారు. మరి ఇన్ని కోట్లు ఉన్న వీళ్ళెందుకు ఒప్పుకున్నారో నాకు అర్థం కావట్లేదు అంది మోక్ష. నీకు విషయం తెలుసా, సైన్యంలో ఉండే వాళ్ళకి పిల్లలనిస్తే లైఫ్ అడ్వాన్స్డ్గా ఉంటుందట. అనేక దేశాలు తిరగచ్చట, చాలా ప్రాంతాలను చూడచ్చట, బాగా ఎంజాయ్ చేయొచ్చట అని కొంతమందికే తెలుసు. వీళ్ళు అలా తెలిసిన వాళ్ళే అనుకుందాం. పైగా దీనికి మన అదృష్టం కూడా తోడైందని నేను అనుకుంటున్నాను. ఇక నక్కల పెళ్ళికి కుక్కల గోల అన్నట్టు సతీష్ పెళ్ళికి మన అదృష్టానికి లింకేమిటి ఉందిలే అన్నాడు సంతోషపడుతూ. అతను రెండు రోజులుగా పడుతున్న ఆనందానికి కారణం ఈ పెళ్లి సంబంధమే అన్న అనుమానం ఇప్పుడు వచ్చింది మోక్షకి. కానీ ఆనంద్కి ఎందుకింత ఆనందమో అర్థం కాదు. ఏమోనండి, మీరు ఎన్ని చెప్పినా నాకు నమ్మబుద్ధి కాలేదు. కోట్లు డబ్బు ఉండేవాళ్ళు అంతకన్నా ఎక్కువ డబ్బు ఉండేవాళ్లతో వియ్యమందుతారు. కానీ మనలాంటి వాళ్ళకి అందరూ, అందులో పిల్లనిచ్చే దగ్గర అలాంటి వాళ్ళకి డబ్బు వల్ల వచ్చే హోదానే ముఖ్యం అంది మోక్ష. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు, హోదా కాదు, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కావటం ముఖ్యం. మనలాగే వాళ్ళు కూడా ఎన్నో సంబంధాలు చూసి అలసిపోయి ఉన్నారని మధ్యవర్తి చెప్పాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.